హాయ్ రామ్ హాయ్ కావ్య అరే అవునా లేదు లేదు తప్పలేదు గణం పెట్టాల్సిందే ఎందుకంటే అంత అద్భుతంగా ఈ సినిమాలో కనిపించింది అమ్మాయి రామ్ ఫస్ట్ ఈ గెటప్ చూడగానే నీకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది కదా ఏంటి ఏం అంతా కొంచెం క్లైమాక్స్ కదా ఓకే ఈ ఎండ్ రోల్ తీశారు ఇది 7 డేస్ తీస్నట్ ఉన్నారు ఓకే ఈ ఎపిసోడ్ మాత్రం మొత్తం ఓవరాల్ గా ఇంకా కురులులు పెట్టింది కానీ బట్ ఈ స్కెడ్యూల్ మాత్రం నవంబర్ లో తీస్తున్నారు సో స్కందా సెప్టెంబర్ లో రిలీజ్ అయింది సో టూ మంత్స్ లు ఈ లుక్ లో రావడానికి కొంచెం కష్టపడి ఓకే సో చూస్తేనే కొంచెం డ్రామా మర్చిపోతాం పదిహేనో తారీఖు పొద్దున్న వార్త వింటాం గదా తీయటి వార్త అవును దాంతోటి ఆహా మనకి మళ్ళీ అర్గుల్ మళ్ళీ ఎనర్జీ ఆ డెఫినెట్ గా చూస్తే భయం వేస్తుంది మళ్ళీ ఆరిపోతే మళ్ళీ నెక్స్ట్ సినిమా మళ్ళీ చేయబోతుంది వన్ చేద్దాం అనుకున్నప్పుడు పూరి గారితో ఫస్ట్ అనుకున్నప్పుడు ఒక వైల్డ్ క్యారెక్టర్ ఒకటి చేస్తే బాగుంటుంది అనుకుని స్టార్ట్ చేసిన సినిమా సో స్మార్ట్ శంకర్ అనేది పుట్టింది అక్కడ ఓకే సో పూరి గారు కూడా ఏంటంటే ఆయన సినిమాలో ఎక్కువ స్టోరీ ఏంటి కదా క్యారెక్టరైజేషన్ మీద వెళ్ళిపోతూ ఉంటాం ఏ సినిమా ఇప్పుడు పోక్రీ ఇలాంటి వాటర్ ఫుల్ ఫిల్మ్ క్రిస్ట్ లైన్ ఉంటాయి కానీ బట్ బై దెన్ ఆఫ్ దీ హీ ఫాలోస్ ద క్యారెక్టర్ సో అందుకని పార్ట్ వన్లో ఈ క్యారెక్టర్ని కూడా పుట్టాడు పార్ట్ లో ఇలాంటి క్యారెక్టర్కి ఒక మంచి స్క్రిప్ట్ బడి ఒక మంచి లో చేస్తే ఎలా ఉంటారు మాక్సిమం ఎంటర్టైన్మెంట్ అలా అలాగచ్చు మాక్సిమం మీద ఎలా వాడు బాగా ఎలా వాడుకోవచ్చునే దాని మీద పార్ట్ టూ స్టార్ట్ చేసాం బాగా వాడారా బాగా అనుకుంటున్నావా అనుకుంటున్నా हाँ। ना हिंदी ना। स्वार स्वार बाक बाक में अगर बात करो बात करो इसमें आपका डांस है हाँ। एक्शन है हाँ। फाइट्स है हाँ। इडली है दोसा है हाँ। मसाला हाँ। दोसा है ना हाँ। ना हाँ। और क्या चाहिए आप बताओ हाँ। क्या चाहिए नहीं आई डिलीवर इट जो भी चाहिए जो जो है जो भाई आपको क्या चाहिए ना कोका बट में ये कर चाहिए हमको सस्ता नहीं

Uh, i was looking for an opportunity to have like a mass number like Mar Munta and i think that's one thing that was presented to me in double is smart plus also beating people up is one of my favorite hobbies but <laughs> <laughs> just so just, just, <laughs> just kidding but like yeah like I, I really enjoyed the fact that i was playing uh, something much closer to my uh, personality which is more tomboyish in nature and Jannat is a very, very fun character to play, also. And um, yeah, I had the best experience. Like, it was a smooth sailing ride. When Purisa narrated Jannat to me, I mm. was The kind of way she reacted and all of that. Yeah, so, yeah, yeah. I enjoyed a lot. Like, what Even was your reaction when he first narrated it? I had a lot of fun listening to the narration. Like, I had a big smile. Um, i think uh, a lot of things that happen around jannat, like her circumstances are also really fun to be in. and I what i love the most about jannat, i would say, is uh, she is very innocently smart. <laughs> like she tries to be extra smart, but sometimes, you know, like what will happen is uh, it'll kind of backlash on her and stuff like that. so i think she's a very cute character okay. and uh, very determined and, you know, very righteous as a person and she wants to do right by everybody and like you know make something of her life so she's just in that phase and then she's not easily like um, convinced by anybody and now she's like there is a person who's behind her i y z i can't re reveal too much <laughs> so, yeah you know, I, know. So I love it i love her character good job great fabulous job and so ఇంగ్లీష్ కి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ చేయాలి హిందీకి హిందీ సబ్ టైటిల్స్ చేయాలి తెలుగు ఫిక్స్ ఇప్పుడు దీన్ని ఇంగ్లీష్ లో డబ్బింగ్ చేయాలి హాలీవుడ్ తీసుకెళ్ళి రియల్ లైఫ్ మే కిసీ కే సాత్ ఝగడా కియా ఐ యామ్ వెరీ వోకల్ అబౌట్ ఐ యామ్ వెరీ లైక్ ఐ హావ్ ఎ వెరీ స్ట్రాంగ్ ఒపీనియన్ ఐ థింక్ ఆన్ థింగ్స్ సో ఐ థింక్ ఐ జస్ట్ వాయిస్ దెం అండ్ విత్ లైక్ దిస్ पर्सనాలిటీ క్లాషెస్ విల్ హ్యాపెన్ సో ఐ యామ్ ఐ రియల్లీ స్టిక్ బై వాట్ ఐ హావ్ టు సే ఓకే కేజీఎఫ్ లో విలన్ గా సూపర్ హిట్ లియో విజయ్తో సూపర్ హిట్ ఇప్పుడు మళ్ళీ సంజు బాబా మన ఈ సినిమాలో డబుల్ స్మార్ట్లో ఈజ్ అ లెజెండ్ హీరో యాక్టర్ ఫాదర్ మదరు పెద్ద ఒక హిస్టరీ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన యాక్టర్ తను తనతో వర్క్ చేయడం నీకు ఎలా అనిపించింది మీరు చెప్పిన బ్యాగేజ్తో అస్సలు ఉండరండి అ స్వీట్ హార్ట్ అండ్ లైఫ్లో అన్నీ చూస్తారు సో ఒక రకమైన సైడ్ బట్ మీరు చెప్పిన బ్యాగేజ్ అసలు ఏమీ లేకుండా ఇట్ ఎక్స్ట్రీమ్లీ స్వీట్ వెరీ ఏమంటారు అంటే ఒక పాజిటివ్ వైబ్ వస్తూ ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటే నేను చాలా సినిమాల్లో చూసాను చెన్నైలో ఉన్నప్పుడు అండ్ ఎందుకు ఇతన్ని ఇంత ఇబ్బంది పడ్డాడు అనేది సంజు అనే ఒక సినిమా వచ్చింది అవును నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆ సినిమా రిలీజ్ అయింది చూద్దాం అసలు ఏంటి అనేది వెళ్ళే థియేటర్కి నిజంగా అబ్బాయి బాధేసింది సినిమా అంతా అయిపోయిన తర్వాత అరే పాపం ఇంత మంచి మనిషికి ఇలా జరిగింది ఏంటి నాకు కూడా అర్థమైందండి యాక్చువల్లీ సినిమా చూసి ఆయన మీట్ అయిన తర్వాత కొంతమంది చెడు చేయటం వల్ల ఇబ్బందులు పడతారు కొంతమంది అతి మంచితనం వల్ల ఇబ్బందులు పడతారు సో ఐ థింక్ ఆయన మంచితనమే ఆయన చాలా ఇబ్బందులు పెట్టేదా నా ఫీలింగ్ నో కన్ను

ఇందులో ఈ క్యారెక్టర్ అదే అంటున్నారు ఐ గెరెంట్ టు దిస్ క్యారెక్టర్ అసలు వేరే వాళ్ళ సంగతి కాదు కానీ నేను అసలు ఎంజాయ్ చేసినట్టు ఎవడో ఎంజాయ్ చేయడు ఓకే సో ఆన్ సెట్స్ కానీ అసలు పూరి గారు చెప్తున్నప్పుడు కానీ ఇది కరెక్టా ఇది తప్ప నచ్చుద్దా నచ్చదా ఏమి ఉండదు నేను ఎంజాయ్ చేసి మాక్సిమే ఎంజాయ్ చేస్తాను నేను ఎంజాయ్ చేసిన దాంట్లో హ్యాపీ అంతే నేర్చుకున్నావా లేకపోతే లేదండి యాక్చువల్లీ ఇందులో ఫస్ట్ పార్ట్ లో కూడా ఏంటంటే ఇది బ్యాక్ స్టోరీ ఇది అసలు ఎక్కడ ఉన్నాడు ఏంటి ఏం లేదు ఫస్ట్ పార్ట్ అసలు ఎక్కడ ఏంటి ఎక్కడో పుట్టాడు ఎవడో పెంచాడు ఏదో చేసాడు ఎక్కడెక్కడో తిరిగాడు కానీ తెలంగాణ హైదరాబాదీ అది ఉంటుంది సో బేసిక్లీ లొకేషన్లో వి హ్యాడ్ లాడ్ ఆఫ్ ఎక్స్పెన్ డబ్బింగ్ అప్పుడు కూడా హ్యాడ్ తెలంగాణ ఒక అతను ఉన్నాడు హైదరాబాదీ అతను ఉన్నాడు కానీ బై దండ్ ఆఫ్ ది డే కళ్ళు మూసుకుని వింటే నాకు తెలంగాణ ఒకరోడు వినపడకూడదు విష్మా శంకర్ వినపడాలి ఓకే సో హిస్ ఫ్లాస్ ఆర్ హిస్ ఐడెంటిటీ సో కొన్ని కొన్ని ఇది ఇది కరెక్ట్ అన్నా సరే ఇఫ్ ఈజ్ నాట్ సౌండింగ్ లైక్ శంకర్ ఐ సే ఇట్ అది తప్పైనా సరే ఇదే చెప్తారు ఓకే ఆ తప్పులోనే మనకు వినపడద్ది ఇప్పుడు కొన్ని కొన్ని చిరంజీవి గారు ఛాలెంజ్ ఉంటుంది ఛాలెంజ్ అంటారు ఇప్పుడు అది ఇంగ్లీష్ పదంలో వినపడదు అది పదం విన్న వెంటనే చిరంజీవి గారు గుర్తొస్తారు ఆ సినిమా గుర్తొస్తుంది అది గుర్తొస్తుంది సో ఎవ్రీ క్యారెక్టర్ ద ఫ్లాజ్ ఆర్ దేర్ ఐడెంటిటీ ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా యువర్ ఫ్లా ఇస్ యువర్ ఐడెంటిటీ సో అలా వాడి ఫ్లాస్ ఏంటి నాకు అనిపిస్తుందా లేదా డూ ఐ ఫీల్ ఎట్ ఓ నాట్ సో ఐ థింక్ దాట్ ఆల్స్ దాట్ వాజ్ సమ్థింగ్ దట్ పీపుల్ కనెక్టెడ్ విత్ అవస్ ఇప్పుడు కొనుక్కొని మరీ హైదరాబాదీ కదా హైదరాబాద్గా అంటే డిస్కనెక్ట్ అయిపోతాం ఒక అమ్మతో మాట్లాడే సీన్ అయినా ఉందనుకోండి అక్కడ ప్రాపర్ హైదరాబాదీ స్లాంగ్ మాట్లాడాలంటే ఎమోషన్ దుబ్బుతారు ఓకే సో అప్పుడు కొంచెం తగ్గించి కొంచెం పర్లేదు సైడ్ ట్రాక్ వచ్చి సినిమాటిక్ లిబర్టీ తీసుకుని వాళ్ళు ఓకే అంటే ఇప్పుడు నువ్వు హీరో అయ్యాక చాలామంది చాలామంది ఉంటారు ఫ్యాన్స్ నీ చిన్నప్పుడు నువ్వు ఎవరు ఫ్యాన్ నాకు చిన్నప్పుడు జిమ్ క్యారీ జాకీ చాన్ ఆ ఎక్కువ గుర్తు అండ్ చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారు సినిమాలు చూసేవాళ్ళు టాలీవుడ్లో తెలుగులో అందరం అండి తెలుగులో ఫిల్మ్ వైజ్ వెళ్తూ ఉండేవాడిని సో చెన్నైలో పుట్టాను కాబట్టి చెన్నైలో పెరిగాను కాబట్టి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది ఓకే సో ఐ థింక్ తెలుగు ఇండస్ట్రీలో నాకు తెలిసి ఎంతమంది సూపర్ స్టార్స్ ఏ ఇండస్ట్రీలో లేరు అప్పుడు లేరు ఇప్పుడు సో దాట్ వేస్ ఐ థింక్ ఆర్ ఇండస్ట్రీ జన్యున్లీ బ్లెస్ట్ వర్క్ చేశారు దీంట్లో అద్భుతమైన వర్క్ సో అది గారు చెప్పడం వల్ల చేశారా లేకపోతే రియల్గానే లోపలికి వచ్చింది లోపల నాకు పూరి గారి దగ్గర ఏమి ఇష్టం అంటే చాలా మంది డైరెక్టర్స్తో పనిచేయ కొత్త వాళ్ళతో పనిచేశాను లైక్ భీ గోపాల్ గారు లాంటి సీనియర్ డైరెక్టర్స్తో పనిచేసాను యూనో సుక్కు లాంటి యూనో అప్పుడు సుక్కు అప్కమింగ్ జీనియస్ అని పిలుస్తుంది అలాంటి అంతా పనిచేసాను అండ్ అప్పుడే అసలు ఏం తెలియని వాళ్ళతో కూడా పనిచేశాను నాకు పూరి గారి దగ్గర ఏమి ఇష్టం అంటే ఆయన ఎక్కువ ఫీడ్ చేశారు కరెక్ట్గా నీకు ఎంతవరకు ఏ మ్యాటర్లో ఎంతవరకు ఎంత చెప్పాలో అంతే చెప్తారు అంతే చెప్పి వదిలేస్తారు గీ ఇస్తారంట అంతే ఏం చెప్పాలో ఒక యాక్టర్కి ఏం చెప్పాలి అనేది మాత్రం చెప్పు వదిలేస్తారు దాని తర్వాత ఇంక డిస్కషన్ ఉండదు సో దాట్ అలా చేయటం వల్ల ఈ క్యారెక్టర్ వచ్చిందంట ఓకే యూనో ఆయన మెంటాలిటీ కానీ ఆయన రాసే పద్ధతి కానీ ఆయన యాక్టర్స్ చెప్పే ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ కానీ యాక్టర్స్ విజెస్ ఇన్పుట్స్ ఎక్కువ చెప్పినా సరే మెకానికల్ అయిపోతుంది మనం ఎంజాయ్ చేయము ఇది కావాలంటున్నారు చేస్తాం ఓకేనా అని చూస్తాం కానీ మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు సో దాట్ వేస్ ఐ థింక్ ప్లస్ పని చేస్తే ఉండదు మనకి ఇన్పుట్ ఇచ్చారన్న విషయం మనకి మనం ఫీల్ అవ్వం కానీ చెప్పు చెప్పడంతో మనం బాగా చేస్తాం చాలా మంది ఏమనుకుంటారంటే హీరో పెద్ద అయిన తర్వాత డైరెక్ట్గా ఇండస్ట్రీకి వచ్చేసి యాక్ట్ చేసేది అనుకుంటాను కానీ చైల్డ్ ఆర్టిస్ట్ ఒక సినిమా యాక్ట్ చేసేది తెలియదు చాలా మందికి చైల్డ్ ఆర్టిస్ట్ అంటే అది చైల్డ్ ఆర్టిస్ట్ కాదు అది చైల్డ్ ఏజ్లో చైల్డ్హుడ్లో ఎంత ఉంటుంది అప్పుడు ఏజ్ అప్పుడ అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు కానీ ఆ సినిమాలో ఆడి గురించే కదా ఓకే సో లైక్ చైల్డ్ ఆర్ట్ స్టార్ట్స్ బట్ లెవెన్ ఇయర్స్ అయినా సరే ఒక సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ కిడ్ ప్లే చేసా ఓకే చూడటానికి చిన్నప్పటి నుంచి కొంచెం ముదురుగా కనపడతా ఉంటాయి ఇప్పుడు కాదంట